హలో ఫ్రెండ్స్, ఈరోజు గల్లీ క్రికెట్ ఆడుతున్నాం అనమాట. ఈ క్రికెట్ ఎందుకు వచ్చిందంటే వీడు కాలేజీకి వెళ్ళకపోవడం వల్ల వచ్చింది. So Prakash, Kiran, oh again six.
Govardhan stop stop.
Ball అయితే కంచెలో పడింది. ఇక్కడ పాము ఉందని మన వాళ్ళ డౌట్. సో ఎంతవరకు అది నిజం అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఓకే, సో ఈ పాము ఈ రాళ్లలో వచ్చిందని డౌట్ పడుతున్నాడు మనవాడు, కానీ బాల్ సక్సెస్ఫుల్గా దొరికింది. పాము అటు వెళ్ళిందని అంటున్నాడు, కాకపోతే ఎంతవరకు నమ్మాలో అర్థం కావట్లేదు. సో మళ్ళీ అగైన్ క్రికెట్ స్టార్ట్ అయింది. సో మన ఛానల్కి అయితే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్ దగ్గర ఉన్నారు, మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ గల్లీ క్రికెట్ స్టార్ట్ అయింది. ప్రకాష్ బాల్ వేసాడు, అగైన్ మళ్ళీ సిక్స్, మళ్ళీ సిక్స్ అయింది. కాకపోతే ఇక్కడ మళ్ళీ కంచెలో పడింది. దీన్ని ఎత్తుకురావడానికి గోవర్ధన్ వెళ్తున్నాడు.
ఈ రూల్స్ చూపి భాయ్, రూల్స్ చూపి.
ఇక్కడ గల్లీ క్రికెట్లో రూల్ ఏంటంటే ఇక్కడ గీత గీసింది కదా, ఈ గీత దాటి డైరెక్ట్గా బాల్ అనేది పడితే అది అవుట్. కాకపోతే కొన్ని కొన్నిసార్లు మళ్ళీ దీంట్లోనే రూల్స్ ఏంటంటే డైరెక్ట్ వెళ్తే సిక్స్ కూడా తీసేసుకోవాలి. ఓకే, మళ్ళీ సిక్స్, బాల్ వెళ్ళడమే ఆలస్యం, సిక్స్ పంపించేస్తున్నాడు కిరణ్.
మూడు సిక్స్లు రా వరుసగా. డాట్ కరా,
బౌలర్స్.
డాట్ కరా.
గోవర్ధన్ ఈ ఏరియాకి వెళ్తే భయపడుతున్నాడు, ఎందుకంటే అక్కడ పాము ఉందనే డౌట్.
మన కత్తికాయ కాబట్టి ఉంది దిగాయ కొని.
సో ఎందుకంటే అది నాకు కనపడింది కాబట్టి నేను భయపడుతున్నానని అంటున్నాడు. మళ్ళీ ఓ షెట్, ఒక రన్కి ట్రై చేశాడు కిరణ్, కాకపోతే అది సక్సెస్ కాలేదు. సో ఇలా గల్లీ క్రికెట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.